Hello my dear YouTube family, ఈరోజు నేను బీరకాయ ఎండు రొయ్యలు కూర చేసి చూపిస్తున్నానండి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, బీరకాయ ముక్కలు కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకొని గోరువెచ్చగా నీళ్ళు అయిన తర్వాత ఈ రొయ్యలు వేసి వాటిని కొద్దిగా ఆరిన తర్వాత శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలండి. ఇంకొక గిన్నె తీసుకుని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఈ కూరలకి కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఆయిల్ లేకపోతే కూర అంత టేస్ట్గా ఉండదు. ఇదే ఆయిల్లో ఈ రొయ్యల ముక్కలు వేసుకుని వేయించుకోవాలి. ఇవి చాలామంది కొంచెం వేరే వేరే డిఫరెంట్గా వండుతారు, కానీ మాకు ఇంకా ఇలాగే అలవాటు అండి. ఇంకా అందుకే మేము ఇలాగే వండుతాము. లాస్ట్ టైము ఈ రొయ్యలు గోంగూరలో వేసి వండాను కదండి, ఈసారితో అయిపోయాయండి. 2 సార్లకు వచ్చాయి తీసుకొచ్చినవి అయితే. ఇదే ఆయిల్లో ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకొని వేయించుకోవాలండి. అయితే ఈ బీరకాయ రొయ్యలు, ఈ గోంగూర రొయ్యలు ఇలా ఈ తిన్నా కొంచెం ఎండు చేపలు కొంచెం గ్యాస్ వస్తుందంటండి. కానీ ఇది హెల్త్కి మంచిదని చెప్పి వండుకుంటారు చాలామంది. చంటి పిల్లలు తల్లులకి పాలు పడవు కదండి కొంతమందికి. అలాంటి వాళ్ళు ఈ మెత్తళ్ళు, ఈ పచ్చి మెత్తళ్ళు కానీ ఎండు మెత్తళ్ళు కానీ ఇలా ఈ కూరలు ఏ కూరలు వండుకున్నా కానీ పాలు అయితే పడతాయంటండి. నేను చాలామంది దగ్గర విన్నాను ఈ మాట, అందుకే చెప్తున్నాను. ఈ ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు వేగిన తర్వాత దీనిలోనే బీరకాయ ముక్కలు కూడా వేసుకుని వేయించుకున్నానండి. ఇందులో వాటర్ వేయక్కర్లేదండి. ఈ బీరకాయలో వచ్చే నీరుతోనే ఈ కూర అంతా మగ్గిపోతుంది. ఇది కొద్దిసేపు మగ్గిన తర్వాత దీనిలో పసుపు, కారం, ఉప్పు అయితే వేసుకొని మగ్గించుకున్నానండి. ఇది ఇంకా కొద్దిసేపు మగ్గిన తర్వాత దీనిలో రొయ్యలు కూడా వేసేసుకొని ఆ నీరంతా ఎగిరిపోయే వరకు ఎగరబెట్టుకుంటే సరిపోతుందండి. ఈ కర్రీ అయితే బాగా కుదిరిందంటండి, బాగా నచ్చింది మా వాళ్ళకి, బాగా తిన్నారు ఇష్టంగా. అయితే ఈ బీరకాయ రొయ్యలే కాకుండా కోడిగుడ్లు వేసుకుని కూడా చేసుకుంటారంటండి కొంతమంది, మెత్తల్లో కోడిగుడ్డు అలాగా. ఈసారి ఎప్పుడైనా నేను అది కూడా ట్రై చేస్తానండి. ఇదిగోండి, రొయ్యలు వేసిన తర్వాత కొద్దిసేపు ఉడికితే ఈ కూర అయితే రెడీ అయిపోయిందండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.